గంగావతరణము రెండవ భాగము. గంగ కోసం శివునికి భగీరథుని తపస్సు. వాల్మీకి రామాయణంలో శ్రీరామునికి విశ్వామిత్రుడు వివరించాడు. భగీరథుడు సంవత్సర కాలం పాటు శివునికి తపస్సు చేయగా పరమశివుడు పార్వతీ సమేతుడై ప్రత్యక్షమై రాజుతో, నీ తపస్సుకు మెచ్చాను, నీ కోరికను నెరవేరుస్తాను, గంగను నా శిరస్సున ధరిస్తాను అన్నాడు. అనంతరం హిమవంతుని పెద్ద కుమార్తె సర్వలోకాలకు పూజ్యురాలు అయిన గంగానది మహారూపంతో ఎంతో వేగంతో ఆకాశం నుండి పవిత్రమైన శివుని శిరస్సుపై పడింది. ఏమాత్రమూ ధరింపశక్యం కాని గంగాదేవి శంకరునితో పాటు పాతాళంకు చేరాలనుకుంది. అది గమనించిన మహాశివుడు ఆమె గర్వాన్ని అణచివేయాలి అనుకున్నాడు. హిమవత్ పర్వతంతో సమానమైనది జటామండలం అనే గుహలలాగా ఉండే శివుని యొక్క పవిత్రమైన శిరస్సుపై ఆ పుణ్యనది పడింది. గంగ ఎంత ప్రయత్నించినా భూమిని చేరడానికి అశక్తురాలయి శివుని జటాజూటంలోనే చిక్కుకుని బయటకు రాలేకపోయింది. గంగానది చాలా సంవత్సరాలు శివుని జటాజూటంలోనే చిక్కుకుని తిరుగుతూ ఉండగా భగీరథుడు ఆమె ఉనికిని తెలుసుకోలేక మళ్లీ శివునికై తపస్సు చేశాడు. అందుకు సంతోషించిన ఈశ్వరుడు గంగను హిమవత్ పర్వతంలోని బ్రహ్మ నిర్మితమైన బిందు సరోవరంలో విడిచాడు. బిందు సరోవరంలో శంకరునిచే విడువబడిన గంగా ప్రవాహము ఏడు పాయలుగా ఏర్పడింది. హ్లాదిని, పావని, నళిని అనే మూడు మహానదులు తూర్పు దిశలో, సుచుక్షువు, సీత, సింధువు అనే మూడు మహానదులు పశ్చిమ దిశలో ప్రవహించాయి. ఏడవ మహానది భగీరథ మహారాజును అనుసరించింది. రాజర్షి అయిన భగీరథుడు దివ్యరథముపై ముందు ప్రయాణిస్తూ ఉండగా గంగ అతని వెంట మహావేగంతో ప్రవహించింది. అలా దివి నుండి భువికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలైన వారు కన్నుల పండుగలా ఎంతో ఆశ్చర్యంతో విమానాలలో, గుర్రాలపై, భద్రగజములపై నుండి చూశారు. భూలోకంలో అత్యద్భుతమైన సర్వోత్తమమైన గంగావతరణ దృశ్యాన్ని చూడాలని దేవతలు అక్కడికి చేరారు. ఆకాశము మేఘాలు తొలగినట్లు ఉండగా అక్కడికి వచ్చిన దేవతాగణముల ఆభరణాల శోభలతో ప్రకాశిస్తూ వందల కొలది సూర్యుల కాంతులతో విరాజిల్లింది. ఆ నీటిలో సంచరిస్తున్న మీనములు మొదలైన వాటితో ఆకాశము విద్యుత్ కాంతులులా మిరుమిట్లు గొలిపింది.
దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు శివుని శిరస్సు నుండి పడుతున్న గంగ పవిత్రమైనది అని తలచి ఆ జలములను వారి శిరస్సులపై చల్లుకుని ఆచమనం చేశారు. ఆకాశ మార్గం నుండి భూమికి చేరి శాపోహతులైన వారు గంగా జలముల స్పర్శతో పునీతులై ఆకాశ మార్గంలో తమ తమ లోకాలకు తిరిగి వెళ్లారు. గంగ భగీరథుడు ముందుకు సాగుతుండగా అతన్ని అనుసరించింది. జహ్ను మహర్షి క్రతువును ఆచరిస్తుండగా ఆయన యజ్ఞవాటికను ముంచివేసింది. గంగ అహంకార చర్యకు కోపగించిన జహ్ను మహర్షి గంగా జలాన్నంతా ఆశ్చర్యంగా అత్యద్భుతంగా పానం చేశాడు. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు జహ్ను మహర్షిని పూజించారు. గంగాదేవిని అతనికి కుమార్తెగా చేశారు. అప్పుడు జహ్ను మహర్షి గంగా జలములను తన చెవుల ద్వారా విడిచిపెట్టాడు. అందువలన గంగ అప్పటి నుండి జాహ్నవిగా ప్రసిద్ధి చెందింది. గంగ మళ్లీ భగీరథుణ్ణి అనుసరించి ప్రవహించింది. సముద్రాన్ని చేరింది. అలానే భగీరథుని కార్యసిద్ధికై రసాతలమున కూడా ప్రవేశించింది. రాజర్షి అయిన భగీరథుడు ప్రయత్నపూర్వకంగా గంగను తీసుకుని వచ్చాడు. తన పితామహుల భస్మరాశిని పవిత్రమైన గంగాజలాలు ముంచివేయగా వారు పాపరహితులై స్వర్గప్రాప్తిని పొందారు. గంగాజలములు భగీరథుని పితామహుల భస్మరాశిని ముంచివేయగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భగీరథునితో, ఓ నరేంద్ర, సగరుని అరవై వేల మంది కుమారులు విముక్తులయ్యారు. వారు వెంటనే స్వర్గమును చేరారు. ఈ లోకంలో సాగర జలాలు ఉన్నంత వరకు సగరపుత్రులు దేవతల వలె స్వర్గంలోనే ఉంటారు అన్నాడు. గంగ నీకు పెద్ద కుమార్తె అవుతుంది. నీ సాహస కార్య ఫలితంగా నీ పేరుతో భాగీరథి అని పిలువబడుతుంది. అలానే స్వర్గ, మర్త్య, పాతాళము ఈ మూడు పథములలో అంటే మూడు లోకాలలో ప్రవహించినందువలన త్రిపథ అవుతుంది. నీ పితామహులందరికీ తర్పణములు విడిచి నీ ప్రతిజ్ఞను నిలబెట్టుకో. మీ వంశజులలో నీకు పూర్వులైన సగర చక్రవర్తికి, అంశుమంతునికి, దిలీపునికి ఈ కోరిక నెరవేరలేదు. నీ వలనే నెరవేరింది. ఈ లోకంలో నీవు తిరుగులేని కీర్తిని సంపాదించావు. గంగావతరణ మహాకార్య కారణం చేత నీవు గొప్ప ధర్మాన్ని ఆచరించి సాటిలేని ప్రతిష్టను పొందావు. పరమ పవిత్రమైన గంగాజలములలో స్నానము ఆచరించి పునీతుడవై పుణ్యఫలాన్ని పొంది నీ పితృదేవతలందరికీ తర్పణాది క్రియలను ఆచరించు, నీకు శుభమవుగాక అని బ్రహ్మదేవుడు భగీరథునికి చెప్పి తన లోకానికి బయలుదేరి వెళ్ళాడు. భగీరథుడు శాస్త్రోక్తముగా సగర వంశజులందరికీ జలాంజలులు సమర్పించి తన నగరానికి చేరాడు. సర్వసంపదలతో తులతూగుతూ రాజ్యాన్ని పరిపాలించాడు.